రామాయణం అరు సీతారాములు అయోధ్యకి రాక. సీతారామ లక్ష్మణులు అయోధ్యకి తిరిగి రానున్న విషయాన్ని భరతుడు అందరికీ తెలియజేస్తాడు. వాళ్లు వచ్చే మార్గంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా చూడటానికి పనివాళ్లను నియమిస్తాడు. అలాగే తాను కూడా తన పరివారంతో కలిసి ఎదురు వెళతాడు. రాముడు కనిపించగానే పరిగెత్తుకు వెళ్లి ఆయన పాదాలపై వాలిపోతాడు. గతంలో తాను రాముడి నుంచి తీసుకున్న పాదుకలను ఆయన పాదాలకు తొడుగుతాడు. తనకి అప్పగించిన బాధ్యతను పూర్తి చేశానని అంటాడు. ఇక అయోధ్య సింహాసనాన్ని అధిష్ఠించి ప్రజలను పాలించమని కోరతాడు. తనపై తమ్ముడికి గల ప్రేమానురాగాలకు రాముడు సంతోషిస్తాడు. విభీషణ సుగ్రీవాదులను భరతుడికి పరిచయం చేస్తాడు. వాళ్లంతా కూడా భరతుడి మంచి మనసును కొనియాడతారు. అయోధ్య నగరంలో ఎక్కడ చూసినా పండుగ వాతావరణం నెలకొంటుంది. ఎక్కడ చూసినా అంతా కూడా రాముడికి జేజేలు పలుకుతూ ఉంటారు. నగరం మొత్తం తోరణాలు కట్టబడి ఉండటం చూసి రాముడు ఆనందిస్తాడు. ప్రజలందరికీ ఆయన నమస్కరిస్తాడు. తన పట్ల వాళ్లకు గల అభిమానానికి కృతజ్ఞతలు తెలుపుతాడు. రాముడు వశిష్ఠాది మహర్షులకు, గురువులకు వినయంగా నమస్కరించుకుంటాడు. ఆ తరువాత తన తల్లులను కలుసుకుంటాడు. సీతారాములు వారి పాదాలకు నమస్కరించుకుంటారు. వాళ్లంతా కూడా ఆనంద బాష్పాలు వర్షిస్తూ ఉండగా సీతారాములను అక్కున చేర్చుకుంటారు. సీతారాములకు ఆయనతో వచ్చిన వారందరి విశ్రాంతికి, భోజనానికి ఏర్పాట్లు చేస్తారు. అయోధ్య ప్రజలంతా సీతారాముల దర్శనం చేసుకుని వెళుతుంటారు. అయోధ్యకు మళ్లీ కళ వచ్చిందంటూ తమ అభిమానాన్ని చాటుకుంటూ ఉంటారు. రాముడి పట్టాభిషేక మహోత్సవానికి భరతుడు చకచకా ఏర్పాట్లు చేయిస్తూ ఉంటాడు. అందుకు కావలసిన పనుల్లో వానరులు కూడా సంతోషంగా తలా ఓ చేయి వేస్తారు. అయోధ్యలో ఎక్కడ చూసినా సందడే కనిపిస్తూ ఉంటుంది. సీతారాములు తిరిగి వచ్చారనేది ఒక ఆనందమైతే, రాముడికి పట్టాభిషేకం జరగనుందనేది మరొక ఆనందం. ప్రతి ఇల్లు, ప్రతి వీధి కళకళలాడుతూ కనిపిస్తూ ఉంటాయి. రాముడు మాత్రం తన తండ్రి లేకుండా ఈ పట్టాభిషేకం జరుగుతున్నందుకు బాధపడతాడు.